మన నాయకుడికి మరి సాక్షి మీడియా టీవీలో మాచర్ల ఎమ్మెల్యే గారి గురించి అవాకులు చవాకులు మరి ఏడు మాటలు అని చెప్పి వచ్చినాయి. ఏడు మాటలు చేసింది ఎన్నేళ్ళు అయింది? మీరు ఎప్పుడు చెబుతున్నారు? ఎప్పుడు మాట్లాడుతున్నారు? ఎప్పుడు చేయాలి అది? ఏడు మాటలు ఎప్పుడైంది? ఆ ఏడు మాటల గురించి ఈ రోజున ఎందుకు వస్తుంది? అది ఆ సాక్షి టీవీ వాళ్ళకి మరి ఆ రోజు జ్ఞాపకం రాలేదా? ఎప్పుడు ఏం జరిగిందనేది అప్పుడు తెలియదా? ప్రశాంతంగా ఉన్న మాచర్ల నియోజకవర్గాన్ని ఇలాంటి అవాకులు చవాకులు పేలి మరి సాక్షి టీవీ వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఈ రోజున మా మాచర్ల మా ఎమ్మెల్యే గారు ఎవరు కూడా ఎవరి జోలి పోమాకండి, ఎవరిని ఏమనమాకండి, మీరు ప్రశాంతంగా ఉండండి, మీ పని మీరు చూసుకోండి, నా కాడికి కూడా రామాకండి. మీరు నా కాడికి వచ్చి మీ పని మానుకోమాకండి, మీ పని మీరు చేసుకొని ప్రశాంతంగా ఉండండి. ఒకటే చెబుతున్నా, రాష్ట్రంలో మా సాక్షి టీవీకి ఒకటే చెప్తున్నా, రాష్ట్రం మొత్తం మీద కూడా మెజార్టీ వచ్చిన ఊరు ఏదయ్యా అంటే, నియోజకవర్గం ఏదా అంటే ఒక మాచర్ల నియోజకవర్గమే. ప్రతి ఏ ఎమ్మెల్యే కూడా 33,000 మెజార్టీ రాలేదు. ఎందుకు రాలేదనేది మరి ఈ ఏడు మాటల గురించి ఉండుంటే కనుక మరి 33,000 మెజార్టీ వచ్చేదా అది? అందుకని మీరు మనం సాక్షి టీవీలో వేసేటప్పుడు కానీ పేపర్లు వేసేటప్పుడు కానీ వాళ్ళు ఆలోచించి ఏమిటి జరుగుతుంది, ఏమి జరిగింది అనేది ఆలోచించి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.